హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel P O V of Rupasri. నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకి వచ్చేసాను. అయితే ఈరోజు నేను మిమ్మల్ని ఒక ఆధ్యాత్మిక ప్రాంతానికి తీసుకొని వెళ్ళాలి అనుకుంటున్నాను. ఈ ప్రదేశం విజయవాడ అలాగే గుంటూరుకి ఎగ్జాక్ట్గా మధ్యలో ఉంటుంది. నేను ఈ వీడియోలో మీకు చూపించబోయే నరసింహ క్షేత్రం నవనరసింహ క్షేత్రాల్లో ఒకటి, అలాగే విష్ణువు యొక్క ఎనిమిది పవిత్ర స్థలాల్లో ఒకటిగా పేరుగాంచింది. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది అనుకుంటున్నాను. అదేనండి పానకాల నరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయం అయితే మంగళగిరి అనే ఊర్లో ఉంది. ఇక్కడ నరసింహస్వామి వారు మంగళగిరి అనే కొండ మీద వెలిశారు. అందువలనే ఈ ప్రాంతానికి మంగళగిరి అని పేరు వచ్చింది. ఈ గుడికి ఎలా చేరుకోవాలి, ఎక్కడ ఉండాలి, ఎలా దర్శనం చేసుకోవాలి అనే విషయాలను తో పాటు నా స్వ స్వయం అనుభవాలను కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే ముందుగా నరసింహ క్షేత్రాలను తెలుసుకుందాం. నవనరసింహాలలో మొదటిది జ్వాలా నరసింహ క్షేత్రము, అలాగే రెండు అహోబిల నరసింహస్వామి, అలాగే మూడు మాలోల నరసింహస్వామి, అలాగే నాలుగు క్రోడ వరా క్రోడ నరసింహస్వామి. ఈ స్వామినే వరాహ నరసింహస్వామి అని కూడా అంటారు. అలాగే ఐదుగా కారంజ నరసింహస్వామి, ఆరు భార్గవ నరసింహస్వామి, ఏడు యోగానంద నరసింహస్వామి, అలాగే ఎనిమిది ఛత్రవట నరసింహస్వామి, తొమ్మిది పావన్ నరసింహస్వామి. ఈ తొమ్మిది నరసింహాలను కలిపి నవనరసింహాలు అంటారు. ఈ నవ నరసింహాలు స్వయంభూ క్షేత్రాలుగా విరాజిల్లుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం నరసింహస్వామి దేవాలయం, అదేనండి మంగళగిరి పానకాల నరసింహస్వామి దేవాలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాము. ఈ టెంపుల్ విజయవాడ నుంచి అయితే పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే గుంటూరు నుంచి అయితే ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం, అలాగే హైదరాబాద్ నుంచి రెండు వందల ఎనభై ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది ఈ టెంపుల్. మనం రోడ్డు మార్గం నుంచి వచ్చేవారైతే ముందుగా గుంటూరు కానీ విజయవాడ కానీ చేరుకోవాలి. అలా అలాగే మనకి రోడ్డు మార్గంలో వెళ్ళే వాళ్ళ కోసం ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు గుంటూరు నుంచి అలాగే విజయవాడ నుంచి కానీ, లేకపోతే హైదరాబాద్ ఆర్ తెనాలి ఈ ఏరియాస్ నుంచి ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ అయితే మనకి అందుబాటులో ఉంటాయి. లేకపోతే ప్రైవేటు వాహనాల్లోనైనా సరే మంగళగిరికి సులభంగా మనం చేరుకొనవచ్చును. అలాగే ట్రైన్లో వచ్చేవారికైతే ఇండియాలోని భారతదేశంలోని అన్ని ప్రాంతాల నుంచి కూడా గుంటూరుకి డైరెక్ట్గా రైలు మార్గం అయితే ఉంది. రైలు రైళ్ళు అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ ఆలయం అయితే గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి ట్వంటీ వన్ కిలోమీటర్స్ వస్తుంది, ఇరవై ఒక్క కిలోమీటర్లు. లేకపోతే విజయవాడ చేరుకున్న వారైతే బస్సులో మంగళగిరికి చేరుకునవచ్చును. విజయవాడ నుంచి పదమూడు కిలోమీటర్లు దూరం ఉంది. అలాగే మనం ఎయిర్ ద్వారా అంటే ఫ్లైట్లో వచ్చే వాళ్ళ కోసం అయితే మనం ముందుగా గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకోవాల్సి ఉంటుంది. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఎన్హెచ్ ఫైవ్ ద్వారా దాదాపు ముప్పై ఒక్క కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇలా ప్రయాణం చేస్తే మనం మంగళగిరి నరసింహస్వామి దేవాలయానికి చేరుకునవచ్చును. ఎక్కడ స్టే చేయాలి అన్న దాని గురించి మీరేమీ చింతన పడాల్సిన అవసరం అయితే లేదండి. విజయవాడ, గుంటూరు అలాగే మంగళగిరిలో కూడా బడ్జెట్ హోటల్స్ అయితే ఉన్నాయి. ఈ బడ్జెట్ హోటల్స్లో మీరు ఏదైనా చూస్ చేసుకుని బస చేయవచ్చును. ఇప్పుడు మంగళగిరికి ఆ పేరు ఎలా వచ్చిందో చూద్దాము. మంగళ అంటే మంచి లేకపోతే పవిత్రమైనదని అర్థం. అలాగే గిరి అంటే కొండ అని అర్థం కదండి. అందుకే మంగళగిరి అని ఈ పవిత్రమైన కొండ లేదా మంచి కొండ అనే అర్థం అనమాట. ఈ పవిత్రమైన కొండ ఉన్న ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతానికి మంగళగిరి అని పేరు వచ్చింది. మంగళగిరిని పురాతన కాలంలో అయితే తోతాద్రి అని కూడా పిలిచేవారు. అయితే ఇది ఆంధ్రప్రదేశ్లోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. మంగళగిరి కొండ ఆకారం అయితే ఏనుగును పోలి ఉంటుంది. ఈ కొండ తాలూకా ఎత్తు ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులు ఉంటుంది. అయితే లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని ముందుగా ఫస్ట్లోని పెద్ద పాండవ సోదరుడైన యుధిష్ఠిరుడు కనుగొన్నాడని నమ్ముతూ ఉంటారు. ఆలయ చరిత్ర పురాతన హిందూ మత గ్రంథాల్లోనైతే మెన్షన్ చేసి ఒకటైన బ్రహ్మవైవర్త పురాణంలో అయితే మెన్షన్ చేశారు. చరిత్ర బట్టి ఈ ఆలయాన్ని విజయనగర పాలకులు పోషించారని తెలుసుకోవచ్చును. ఆలయాన్ని సందర్శించిన శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి శాసనం ఆలయంలో ఉంది. ఆలయ స్థలంలో అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆలయం యొక్క ఎత్తైన పదకొండు అంతస్తుల గాలి గోపురాన్ని మనం చూడవచ్చును. అది తూర్పు గోపురం అండి. ఈ గోపురాన్ని నరసింహస్వామి తాలూకా భక్తుడైన వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు నిర్మించారండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం యొక్క పదకొండు అంతస్తులు ఎత్తైన చాలా అందంగా ఉండే ఈ గాలిగోపురం తూర్పున ఉంటుంది. దాన్ని ఈయన నిర్మించినట్లుగా చెప్తుంటారు. ప్రధానంగా మంగళగిరిలో మూడు నరసింహాలయాలను అయితే దర్శించుకుని వచ్చును. మొదటి ఆలయం పవిత్రమైన కొండపైన ఉన్న పానకాల నరసింహస్వామి ఆలయం. రెండవ ఆలయం మంగళగిరి కొండ కిందన ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. అలాగే మూడవది పవిత్రమైన మంగళగిరి కొండ పైన ఉన్న గండాల నరసింహస్వామి ఆలయం.
ఈ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దక్షిణ భారతదేశంలోనే ఎత్తైన గోపురాలతో నిర్మింపబడిన దేవాలయాల్లో ఒకటిగా పేరుగాంచిందండి. అయితే ఇక్కడ ఆర్కిటెక్చర్ అయితే ద్రవిడ శైలిలో ఉంటుంది. మనం పానకాల నరసింహస్వామి దేవాలయానికి చేరుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం, రెండోది ఘాట్ రోడ్ కూడా అవైలబిలిటీ ఉంది. అయితే నడిచి మెట్లు ఎక్కాలి అనుకున్న వాళ్ళైతే ఆరు వందల మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. అలాగే ప్రత్యామ్నాయంగా ఘాట్ రోడ్డు మీదుగా వెళ్దాము, కాళ్ళు నొప్పులు ఉంటాయి ఎక్కలేను అనుకున్న వాళ్ళకైతే ఘాట్ రోడ్డు మీద నుంచి వెళ్ళవచ్చును. టూ వీలర్స్, త్రీ వీలర్స్ కూడా వెళ్తాయి అక్కడికి, ఘాట్ రోడ్లోంచి వెళ్ళిపోవచ్చును. అలాగే ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి వారికి ఆలయ టైమింగ్స్ అయితే చూద్దాము. పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉదయం ఏడు గంటలకు ఓపెన్ చేస్తారండి. అలాగే సాయంత్రం నాలుగున్నర వరకే ఉంటుంది ఈ టెంపుల్. నాలుగున్నర తర్వాత క్లోజ్ చేసేస్తారు. అలాగే దిగువ ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అయితే ఉదయం ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది, ఓపెన్ చేస్తారు. అలాగే మధ్యాహ్నం పన్నెండున్నర వరకు తర్వాత క్లోజ్ చేసేస్తారు. పన్నెండున్నర వరకు మాత్రమే ఉంటుంది. మళ్ళీ తిరిగి సాయంత్రం నాలుగు గంటలకు ఓపెన్ చేసి రాత్రి ఎనిమిదిన్నర వరకు అయితే ఓపెన్ ఉంటుందండి. పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం సాయంత్రం నాలుగున్నరకు త్వరగా మూసివేయబడుతుందని చెప్పాను కదండి. దీనికి ఒక కారణం ఉంది. ఆలయాన్ని త్వరగా మూసివేయడానికి ఒక ప్రసిద్ధ నమ్మకం అయితే ఉంటుంది. అది ఏంటంటే స్వర్గం నుంచి దేవతలు మధ్యాహ్నం తర్వాత సాయంత్రం టైంలో వచ్చి స్వామివారిని పూజిస్తారని ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఎవరైనా వెళ్ళాలి అనుకున్న భక్తులు తమ యాత్రను ప్లాన్ చేసే ముందైతే ముందు ఈ టైమింగ్స్ని అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక్కడ పానకాన్ని ఇక్కడే మనకి చార్జ్ చేస్తారు, థర్టీ రూపీస్ చార్జ్ చేస్తారు. రెండు లీటర్ల పానకం అయితే ఇస్తారు. రెండు రకాల పానకాలు ఉంటాయి. ఒకటి బెల్లం పానకం, రెండు పటిక పానకం. అయితే మనకి ఏ పానకం కావాలో చెప్పి దానికి తగిన ప్రైస్ పే చేసినట్లయితే మనకి టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ పట్టుకొని మనం వెళ్ళాల్సి ఉంటుంది. కొంత పానకాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత మనం పట్టుకెళ్ళిన పానకంలో మిగిలిన పానకాన్ని మనకి ప్రసాదంగా అందజేస్తారు. అయితే ఈ స్వామివారికి కృతయుగంలోని తేనెతోని, ద్వాపర యుగంలోని నేతితోని, అలాగే త్రేతాయుగంలో పాలుతోని, అలాగే కలియుగంలోని పానకం లేదా జిల్లేడు నీళ్ళతో సమర్పించినట్లు చెప్తుంటారు. అయితే మనం తీసుకెళ్ళిన పానకాన్ని పంతులు గారు తీసుకుని మన గోత్రనామాలతో అభిషేకించి స్వామివారి నోట్లో పానకం సమర్పిస్తారు. ఆ సమర్పించి ఆ పానకంలో సగం మాత్రమే స్వామి స్వీకరిస్తారు. అలాగే మిగిలినది మనకి ప్రసాదంగా అయితే ఇచ్చేస్తారు పంతులు గారు. అలాగే దాన్ని మనం ఇంటికి తీసుకుని రావచ్చును.
భక్తులందరూ పానకం వేస్తుంటారు. అయినా సరే ఇంత పెద్ద మొత్తంలో బెల్లం నీరు దేవుడికి పెద్ద మొత్తంలో పానకం నైవేద్యంగా పెట్టినా సరే మంగళగిరి ఆలయంలో ఒక్క చీమ కూడా కనిపించదండి. అయితే ఈ టెంపుల్కి మనకి స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ఉన్నాయి, అలాగే ఫ్రీ ఎంట్రీ కూడా ఉన్నది. కాకపోతే మనకి అర్జెంటుగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కొంచెం ఎర్లీగా దర్శనం చేసుకోవాలనుకున్న వాళ్ళు స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ తీసుకుని వచ్చును. టైం స్పెండ్ చేయాలి పర్వాలేదు టైం ఉంది అనుకున్న వాళ్ళు ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళ వెళ్ళవచ్చు. ఈ టెంపుల్కి మన హిందూ సాంప్రదాయాన్ని అనుసరించి సాంప్రదాయ వస్త్రధారణలో వెళ్తే మంచిది అని నా అభిప్రాయము. ఆలయంలో మరొక ఆకర్షణ ఏంటంటే నరసింహ స్వామికి మాల నూట ఎనిమిది సాలగ్రామాలతో తయారు చేయబడి ఉంటుంది. అలాగే ఈ ఆలయంలో లక్ష్మీదేవి అతని ఎడమవైపున ఉంటారు. పురాతన చరిత్ర ప్రకారము శ్రీరాముడు హనుమంతుని అవతారం పూర్తి చేసిన తర్వాత వైకుంఠానికి బయలుదేరినప్పుడు క్షేత్రపాలకుడుగా మంగళగిరిలో ఉండమని ఆదేశించారు. అందుకే ఇక్కడ హనుమంతుని ఒక విగ్రహం కూడా ఉంటుందండి. విగ్రహం కాదు, అది కొండపైన చెక్కినట్టు ఉంటుంది. చాలా ఫేమస్, అది కూడా మీరు చూసుకొని వచ్చును. పానకాల నరసింహస్వామి టెంపుల్ నుంచి కొంచెం పక్కకు నుంచి మెట్లెక్కినట్లయితే అక్కడ హనుమంతులు వారు దర్శనమిస్తారు. అక్కడ నుంచి కొంచెం పైకెక్కినట్లయితే శ్రీలక్ష్మి ఆలయం. అలాగే ఇక్కడ ప్రసాదంగా లడ్డు ఉంటుంది. అలాగే ప్రత్యేక దర్శనానికి మనం టికెట్ తీసుకుని వెళ్ళొచ్చును. అలాగే ద్విచక్ర వాహన పూజలు కూడా చేస్తుంటారు. కుంకుమార్చన జరుగుతుంది, అష్టోత్తర సేవ జరుగుతుంది, భారీ వాహన పూజలు కూడా జరుగుతుంటాయి. అభిషేక దర్శనం కూడా ఉంటుంది. దేవతలకు సహస్రనామార్చన కూడా ఉంటుంది, అభిషేకం కూడా ఉంటుందండి. ఊంజల్ సేవ, శేషవాహన సేవ, అలాగే బంగారు గరుడ వాహన సేవ, అలాగే సహారా తామర పుష్పార్చన, అలాగే లక్ష కుంకుమార్చన, అలాగే లక్ష తులసి అర్చన, లక్ష లక్షణ పుష్పార్చన కూడా ఇక్కడ చేస్తుంటారు. అయితే గుహ దేవాలయం పైన అయితే లక్ష్మీదేవికి చెప్పాను కదా, శ్రీలక్ష్మి ప్రత్యేక మందిరం అయితే ఉంటుంది. ఈ మందిరం పక్కనే ఒక పెద్ద హనుమంతుని విగ్రహం అయితే ఉంది. ఇది రాతి మీద చెక్కబడి ఉంటుంది. ఇక్కడ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. మీరు ఈ వీడియోలో కూడా చూడవచ్చును. ఆరెంజ్ కలర్లో ఉన్న పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం గోడ పైన ఒక రాతి పైన చెక్కబడి ఉంటుంది. అలాగే గుహ పక్కనే చిన్న గుడిలో అనంత పద్మనాభ స్వామి వారు కూడా దర్శనమిస్తారు. మీరు ఈ వీడియోలో చూడవచ్చును. అలాగే ఆ గుహలోని గుహలో నుంచి వెళ్తే ఒక చీకటి గుహ ఉంది కదండి, అది ఇప్పుడు మంచి స్థితిలో లేదు అని చెప్పుకొనవచ్చును. ఆ గుహలో నుంచి వెళ్తే ఆ కృష్ణానదికి చేరుకునవచ్చును, లేకపోతే ఉండవల్లికి దారితీస్తుంది అని పురాతన కాలంలో అయితే ఋషులు ఈ గుహ గుండానే కృష్ణానదిలో పవిత్ర స్నానం చేయడానికి ఉపయోగించేవారని చెప్తుంటారు. అలాగే గుహ పక్కన చిన్న గుడిలోని అనంత పద్మనాభ స్వామి వారు కూడా దర్శనమిస్తారు. మీరు చూసే ఉంటారు ఈ వీడియోలో.
పానకాల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాన్ని చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. మంగళగిరిలోని పదకొండు రోజుల పాటు జరుపుకునే ముఖ్యమైన వార్షికోత్సవం అండి. ఇక్కడ నరసింహ జయంతి కూడా చాలా బాగా చేస్తారు. అలాగే మహాశివరాత్రి, అలాగే శ్రీరామనవమి, అలాగే ముక్కోటి ఏకాదశి మరియు హనుమాన్ జయంతి కూడా మనకి ఇక్కడ చాలా బాగా నిర్వహిస్తారు పండుగలను. అలాగే హిందూ పండుగల్లో ఈ ఆలయంలో అయితే గొప్ప ఉత్సాహంగా బా చాలా బాగా చేస్తారు. మేము ఇలా అన్నీ దర్శించుకొని మొత్తం టెంపుల్స్ అన్నీ దర్శించుకొని వచ్చేసాము. ఇక్కడ కొండపైన ఉన్న గండాల నరసింహస్వామి క్షేత్రంలో ఇక్కడ దీపం పెట్టుకుంటే మంచిదని చెప్తుంటారు. ఈ ఈ గండాల నరసింహస్వామి క్షేత్రం చేరుకోవాలి అంటే మనం కొండపైకి ఎక్కాల్సి ఉంటుందంట. అయితే ఇక్కడ చాలా బాగా దర్శనం అయింది. అలాగే పానకాన్ని సమర్పించుకున్న తర్వాత మేము ఒక లీటర్ పానకాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుని వచ్చుకున్నాము, ప్రసాదంగా తెచ్చుకున్నాము అనమాట. అలాగే ఇక్కడ వచ్చిన తర్వాత కింద ఆంజనేయ స్వామి వారికి కూడా మేము దర్శనం చేసుకున్నాము. ఇలా దర్శనం చేసుకొని కొంతసేపు అక్కడ కూర్చొని స్వామివారిని ఆరాధించుకున్నాము. ఇక్కడ షాపింగ్కి చాలా అమ్ముతున్నారండి. షాపింగ్ అయితే చాలా బాగుంది, రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి. మనం మాట్లాడుకొని తీసుకొని వచ్చిన వాళ్ళు ఎక్కువ చెప్తారు, మీకు రీజన్ అనిపిస్తే తీసుకొని వచ్చును. అలాగే ఇక్కడ తులసిమాల స్వామివారి విష్ణువు తాలూకా నాలుగవ అవతారం కదా, అందు గురించి తులసిమాలలు కూడా దొరుకుతున్నాయి. మనం స్వామివారికి నివేదించుకోవాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చును. అలాగే ఇక్కడ ఒత్తులకు ప్రాముఖ్యత చాలా ఉందండి. ప్రత్యేకంగా చెప్పాలంటే లక్ష ఒత్తులు, కోటి ఒత్తులు అని అమ్ముతుంటారు. అయితే మనం ఏదైనా కోరిక కోరుకొని ఒత్తులు వెలిగించుకొని వెళ్ళాలి అంట. కోరిక తీరాక మనం మనం ఫస్ట్ కోరిక కోరుకున్నప్పుడు దీపం పెట్టేసుకొని వెళ్ళి తర్వాత కోరిక తీరిపోయిన తర్వాత వచ్చి మనం ఎన్ని ఒత్తులు వెలిగిద్దాం అనుకుంటున్నామో అన్ని ఒత్తులు వెలిగించుకోవచ్చును. అయితే చిన్న కప్పులో కనిపిస్తున్నాయి కదా, అదేమో లక్ష ఒత్తులు, పెద్దది కోటి ఒత్తులు అనమాట. అయితే లక్ష ఒత్తులు ఇక్కడ అమ్ముతున్నారు. లక్ష ఒత్తులు వంద రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అలాగే కోటి ఒత్తులు అయితే తొమ్మిది వందలు అని చెప్పారు. మీరు ఎన్ని ఒత్తులు అనుకొని మొక్కుకున్నారో మొక్కు తీరగానే వచ్చి అన్ని ఒత్తులు వెలిగించుకొని వచ్చును. అలాగే చాలామంది వచ్చి వెలిగించుకుంటున్నారు, చూసాం మేము కూడా. ఇలాగైతే అదేనండి. ఇలా అయితే నాకు మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయితే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ కొండపై నుంచి వ్యూ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మంచి వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంది. అలాగే ఇప్పుడు మహామృత్యుంజయ మంత్రాన్ని అయితే మనం జపించుకుందాము. ఎలాగూ నరసింహస్వామి క్షేత్రంలో ఉన్నాం కదా, అందువలన మహామృత్యుంజయ మంత్రాన్ని అయితే జపించుకుందాము. నరసింహ మహామృత్యుంజయ మంత్రం అండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించుకుంటే చాలా మంచిది అని చెప్పారు పంతులు గారు. ఈ మంత్రం అయితే ఇప్పుడు చెప్తాను. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. అలా ఈ మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు జపించుకుంటే మనకున్న భయాలన్నిటినీ దూరం చేస్తుందంట. అలాగే ఆయుర్దాయాన్ని ఇస్తుందంట ఈ మంత్రం. అయితే ఈ మంత్రాన్ని ఎవరు జపించుకోవాలి అన్న దాని గురించి అయితే ఇప్పుడు ప్రస్తావించుకుందాము. ఈ మంత్రాన్ని ప్రతి విషయానికి ఎవరైతే ఎక్కువగా భయపడుతూ ఉంటారో వాళ్ళు ఈ మంత్రాన్ని జపించడం వల్ల వాళ్ళు భయాల నుంచి దూరాన్ని దూరం చేస్తుంది. ఈ మంత్రం జపించడం వల్ల వాళ్ళకున్న భయాలన్నీ పోతాయి. అలాగే మానసిక సమస్యల నుంచి బా విముక్తి కలగాలన్నా సరే ఈ మంత్రాన్ని జపించుకోవచ్చును. అలాగే ఆరోగ్యం బాగలేని వాళ్ళు జపించుకుంటే ఆరోగ్యాన్ని ఇస్తుంది అంట. అలాగే మనకి రాశిచక్రంలో చంద్రుడు కానీ కుజుడు కానీ ఇలాంటి గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు మాత్రం ఈ మంత్రాన్ని జపించుకోవటం వల్ల అద్భుత ఫలితాలను అయితే ఇస్తుంది అని పంతులు గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా నానుడిలో ఉన్న సప్త నరసింహ క్షేత్రాలు అనేవి ఏమిటంటే అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి, ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, మెట్పల్లిలో ఉన్న యోగానంద నరసింహస్వామి, అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, కదిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇవన్నీ సప్త నరసింహాలుగా అయితే మనకి చాలా నానుడిలో ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చింది అని నేనైతే అనుకుంటున్నాను. నాకు తెలిసిన సమాచారాన్ని క్లుప్తంగా వివరించే ప్రయత్నం అయితే చేశాను. మీకు ఈ వీడియోని మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా channel P O V dot of dot Roopasri అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీరు మీ స్నేహితులకు కానీ ఎవరైనా మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఈ టెంపుల్ని దర్శించుకోవాలి అనుకుంటే మాత్రం మీరు దర్శించుకొని వచ్చును. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని నేనైతే ఆశిస్తున్నాను. నేను ఈ టెంపుల్లోని రథంకు కూడా చాలా ప్రాముఖ్యత ఉందండి. మీకు ఇప్పుడు కనిపించింది కదా, అదే రథం. ఈ రథోత్సవం కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో దగ్గర ఉంటుంది ఈ రథం. రథం కూడా చాలా బాగుంటుంది. అయితే ఈయన దిగువ లక్ష్మీ నరసింహస్వామి, ఈయన పానకాల నరసింహస్వామి దేవాలయం పైన కొండపైన ఉన్న పానకాల నరసింహస్వామి అన్నమాట. అయితే ఈ టెంపుల్కి ఆ నోరు ఒకటి తెరిచి ఉన్నట్లు ఉంటుంది. ఉరి చుట్టూ బంగారు కవచంతో కానీ వెండి కవచంతో కానీ కప్పేసి ఉంచుతారు. చాలా బాగుంటుంది ఈ టెంపుల్.
స్వామివారి నోట్లో వేస్తున్న పానకం ఎక్కడికి వెళ్తుందో ఎవ్వరికీ అంతుచిక్కని రహస్యంగా ఉంది, ఎవ్వరికీ కూడా తెలియదు. ఎంతోమంది ఈ రహస్యాన్ని ఛేదించాలని, ఈ స్వామివారి నోట్లో వేసిన పానకం ఎక్కడికి వెళ్తుందని చాలామంది ప్రయత్నించారు ఈ రహస్యాన్ని ఛేదించడానికి, కానీ అందరూ విఫలమయ్యారు. అయితే ఈ నరసింహస్వామి దేవాలయంలో ఇంత పానకం యూస్ చేస్తున్నా ఒక్క చీమ కూడా కనిపించకపోవడం అన్నది విశేషంగా చెప్పుకోవచ్చును. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, ఇలాంటి మంచి మంచి సమాచారం తెలుసుకోవాలి అనుకునేవారు నా ఛానల్ని, అంటే P O V dot of dot Rupasri అనే నా ఛానల్ని లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, నా వీడియోస్ని షేర్ చేస్తారని, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. నరసింహ మహామృత్యుంజయ మంత్రం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.